Okay, hi friends, welcome to our channel. SSC MTS మరియు SSC GD కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని మన ఛానల్లో జీకేకి సంబంధించినటువంటి చాలా వీడియోస్ అందించడం జరిగింది. మోస్ట్ వెయిటేజ్డ్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని అందిస్తూ వస్తున్నాం. వాటిలో భాగంగానే మనకి 2025వ సంవత్సరం అంటే మనకి ఈ యొక్క అడ్వాన్స్డ్ అంటే ప్రతి లాస్ట్ 2025వ సంవత్సరంలో ఎక్కువగా ఏ క్వశ్చన్స్ వచ్చాయి, ఓకేనా, అడ్వాన్స్డ్ టాపిక్స్ ఏంటి, వాటన్నిటికి సంబంధించి మీకు మొత్తం ప్రశ్నలన్నీ ఒక మోడల్ పేపర్ రూపంలో అంటే ఒక్కొక్క మోడల్ పేపర్ రూపంలో మీకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఈ వీడియోస్ అనేది మిస్ అవ్వద్దు. ఇవి మిస్ అయితే మీరు చాలా ప్రశ్నలు అనేది మిస్ అయిపోతారు. ఓకేనా, ఇదైతే మీరు దృష్టిలో ఉంచుకోండి. చాలా ఇంపార్టెంట్ ఇవి, ప్రతి ప్రశ్న చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క ప్రశ్నని క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఒక్కొక్క ప్రశ్నలో 2-3 ప్రశ్నలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామ్లో రిపీట్ అయ్యేటటువంటి ప్రశ్నలు ఇవి మిస్ అయితే మీరు ఇబ్బంది పడతారు. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయనట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొక నలుగురికి రీచ్ అవుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది. మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్. అదేవిధంగా డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ సంబంధించినటువంటి లింక్ ఇచ్చాను, ఈ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనకి అర్థమెటిక్, రీజనింగు అది ఒక సెక్షన్ అయితే ఎంటీఎస్లో, ఇంకొక సెక్షన్ ఏంటంటే జీకే ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్లో ఎక్కువగా రిపీట్ అయినవి, ఎక్స్పెక్టెడ్వి అవన్నీ మీకు టెలిగ్రామ్లో అయితే అందిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అక్కడ జాయిన్ అయ్యి ఆ ప్రశ్నలు కూడా ఒకసారి రివిజన్ చేసుకోండి. అదేవిధంగా ఈ మోడల్ పేపర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా, పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అందువల్లే పదే పదే చెప్తూ ఉన్నాను. మన ఛానల్ కానీ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా యాక్టివ్లో అయితే ఉంచుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా చూసినట్లయితే పద్మవిభూషణ్ అవార్డు పొందిన అతి పిన్న వయస్కురాలైనటువంటి నృత్యకారిణి ఎవరు, లేకుంటే డ్యాన్సర్ ఎవరు అంటే ఆప్షన్ బి సోనాల్ మాన్సింగ్. ఓకేనా, సోనాల్ మాన్సింగ్ గారు. ఈమె గురించి మీకు కొన్ని విషయాలు తెలియాలి. ఈమె 1992వ సంవత్సరంలో పద్మభూషణ్ పొందుకున్నారు. అంటే పద్మభూషణ్ అవార్డు అనేది ఈమెకి రావడం జరిగింది. ఓకేనా, అదేవిధంగా 2003లో పద్మ విభూషణ్ అనేది వచ్చింది. ఓకేనా, 1992 పద్మభూషణ్, 2003లో పద్మ విభూషణ్ పొందడం జరిగింది. అయితే ఈమె భరతనాట్యం మరియు ఒడిస్సీ రెండిట్లో కూడా ప్రావీణ్యత కలవారు వీరు. ఓకేనా, భరతనాట్యం, ఒడిస్సీ వీటిని మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సోనాల్ అంటే బంగారం. ఓకేనా, సోనాల్ అంటే బంగారం, సో బంగారం రెండు రకాలుగా మెరుస్తుంది అని గుర్తుపెట్టుకోండి. రెండు రకాలుగా మెరుస్తుందంటే భరతనాట్యం మరియు ఒడిస్సీ. ఓకేనా? బంగారం లాంటి డ్యాన్సర్ కాబట్టి చిన్న వయసులోనే అవార్డు వచ్చింది. ఈ విధంగా గుర్తుంచుకున్నా ఓకే. ఓకేనా? సో ఏంటి 1992 పద్మభూషణ్, 2003 పద్మ విభూషణ్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రసిద్ధి సంగీత వాయిద్య సంతూర్, ప్రసిద్ధి సంగీత వాయిద్యం సంతూర్ విద్వాంసుడు ఎవరు? ఓకేనా? పండిట్ శివకుమార్ శర్మ. పండిట్ శివకుమార్ శర్మ ఈ యొక్క విద్వాంసుడు అనమాట సంతూరుకు సంబంధించి. ఓకేనా? ఈయన గురించి మీరు చూసినట్లయితే ఈ ఏదైతే సంతూర్ విద్వాంసం అంటే సంతూర్కు సంబంధించినటువంటి వాయిద్యం ఉందో దీనికి సంబంధించి ఇది జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి వాయిద్యం. ఓకేనా? ఆ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకి ఎస్ఎస్సిలో ఎక్కువగా అడుగుతున్నటువంటి ప్రశ్నల్లో ఇది కూడా ఒకటి. దీనికి మరొక పేరు కూడా ఉంది. దీన్ని ఏంటంటే భజన్ సపోరి అని పిలుస్తారు. ఏమని? భజన్ సపోరి, భజన్ సపోరి అని పిలుస్తారు. ఓకేనా? నెక్స్ట్, హార్న్బిల్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఓకేనా? హార్న్బిల్ అనగానే మీకు నాగాలాండ్, చాలామందికి నాగాలాండ్ అని తెలుస్తుంది. ఓకేనా? హార్న్బిల్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారంటే నాగాలాండ్. ఇది సింపుల్గా ఉండొచ్చు, కానీ ఫెస్టివల్ ఆఫ్ ఫెస్టివల్స్ అని చెప్పేసి ఇంకొక విధంగా అడగొచ్చు. ఫెస్టివల్ ఆఫ్ ఫెస్టివల్స్ అని అడిగితే కూడా నాగాలాండ్ ఆన్సర్. ఓకేనా? ఫెస్టివల్ ఆఫ్ ఫెస్టివల్స్ అని మనకి ఫెస్టివల్ ఆఫ్ ఫెస్టివల్స్ అనే పండుగని ఎక్కడ జరుపుకుంటారంటే పండగల పండుగ. ఓకేనా? నాగాలాండ్. ఆ విధంగా కూడా అడుగుతారు. ఇంకా దీని గురించి మీరు చూస్తే మనకి ఇది డిసెంబర్ 1 నుండి డిసెంబర్ 10 వరకు. ఓకేనా? డిసెంబర్ నెలలో 1 నుంచి 10వ తేదీ వరకు జరుపుకుంటారు. హార్న్బిల్ ఫెస్టివల్ని మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే హార్న్బిల్ అనే ఒక పక్షి అనుకోండి, ఆ పక్షి ఒక పాము మీద కూర్చుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? హార్న్బిల్ అనే ఒక పక్షి పాము మీద కూర్చుంది. పాము అంటే ఏంది? నాగాల్యాండ్, నాగా. ఓకేనా? నాగపాము, నాగా, అట్లా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? హార్న్బిల్ అనేది ఒక పక్షి, అది పాము మీద కూర్చుంది. మీకు గుర్తుండడం కోసం ఈ ట్రిక్ అంతే, అంతకు మించి లేదు. ఓకేనా? మీకు యూజ్ అయితే గుర్తుపెట్టుకోండి అంతే. రుక్మిణీదేవి అరుండల్ ఏ నృత్యానికి సంబంధించినటువంటి వారు? ఓకేనా? Rukminidevi Arundale. Option B correct answer, Bharatanatyam. ఓకేనా? భరతనాట్యానికి సంబంధించినటువంటి వారు ఎవరు? రుక్మిణీదేవి అరుండల్ గారు. చరిత్రలో రాజ్యసభకు నామినేట్ అయినటువంటి మొదటి మహిళా డాన్సర్ ఎవరు అని చెప్పేసి కూడా అడిగారనుకోండి, దానికి కూడా ఆన్సర్ ఏంటంటే రుక్మిణీదేవి అరుండల్. ఓకేనా? రాజ్యసభకు నామినేట్ అయినటువంటి మొదటి మహిళ కూడా ఏమే. ఓకేనా? అదేవిధంగా దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే రుక్మిణి కోసం కృష్ణుడు భారతదేశం మొత్తం వెతికాడు, ఇలా గుర్తుపెట్టుకోండి. రుక్మిణి కోసం కృష్ణుడు భారతదేశం, భారతదేశం అంటే భరతనాట్యం గుర్తుపెట్టుకోండి. రుక్మిణి కోసం రుక్మిణి దేవి అరుండల్. ఓకేనా? భారతదేశం అంటే భరతనాట్యం. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకుంటే ఇలా మీరు ఒక్కోటొక్కటి గుర్తుపెట్టుకో ఎగ్జామ్లో స్ట్రైక్ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నాం. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రం ఏది? ఓకేనా? అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రం ఏది? మనకి ఆప్షన్ సి కేరళ. ఓకేనా? కేరళలో 94%. ఓకేనా? అక్షరాస్యత ఎక్కువ గల రాష్ట్రం ఏది అనకుండా అక్షరాస్యత ఎక్కువ కలిగినటువంటి కేరళ ఎంత పర్సంటేజ్ అని అడిగారు అనుకోండి, 94.94% అని మీకు గుర్తు రావాలి. ఓకేనా? అదే మనకి తక్కువ అక్షరాస్యత ఎక్కడ? బీహార్. బీహార్ మనకి యొక్క లిటరసీకి సంబంధించి పర్సంటేజ్ ఎంత? 61.8%. ఓకేనా? ఈ పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే స్త్రీ పురుష అక్షరాస్యతలో గ్యాప్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అని అడిగితే ఇక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు. ఓకేనా? స్త్రీ పురుష అక్షరాస్యతలో ఎక్కువ గ్యాప్ ఉన్నటువంటి రాష్ట్రం ఏదంటే కేరళ పెట్టకూడదు మరలా. ఓకేనా? ఇక్కడ రాజస్థాన్. ఓకేనా? రాజస్థాన్ మెన్కి ఉమెన్కి ఎడ్యుకేషన్ పరంగా లిటరసీ పరంగా గ్యాప్ ఎక్కువగా ఉన్నటువంటి స్టేట్ ఏదంటే రాజస్థాన్ మీకు గుర్తు రావాలి. Next question, the God of small things. ఓకేనా? The God of small things పుస్తక రచయిత ఎవరు? ఎవరు మనకి? అరుంధతి రాయ్. ఓకేనా? Arundhati Roy, option D correct answer. ఈ యొక్క పుస్తకానికి 1997వ సంవత్సరంలో బుక్కర్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే the God of small things అనే ఈ పుస్తకానికి సంబంధించినటువంటి ప్రశ్న ఎస్ఎస్సిలో ఆల్ టైంలోనే ఫేవరెట్ క్వశ్చన్. ఓకేనా? ఆల్ టైంలో చాలా ఫేవరెట్ క్వశ్చన్, ఎక్కువ సార్లు వచ్చినటువంటి ప్రశ్న. ఓకేనా? అరుంధతి రాయ్ గారు రాశారు ఈ book, the God of small things అనే బుక్. 1997లో ఈ యొక్క బుక్కి బుక్కర్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. ఓకేనా? ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కింది వాటిలో కూచిపూడి నృత్యానికి ప్రసిద్ధి చెందిన జంట ఎవరు? ఓకేనా? మనకెవరు? రాజారెడ్డి మరియు రాధారెడ్డి. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే రెడ్డి రెడ్డి అనేవి వస్తే 90% మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏదైతే కూచిపూడి ఉందో ఈ కూచిపూడి డ్యాన్స్కి సంబంధించే ఉంటారు. ఓకేనా? రెడ్డి అనేది చివరి వస్తే 90%.
మనకి కూచిపూడికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఆ ఆలోచన మీకు గుర్తు రావాలి అక్కడికి, ఒకవేళ అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు. భారతదేశపు అతి పురాతన జాయింట్ స్టాక్ బ్యాంక్ ఏది? జాయింట్ స్టాక్ బ్యాంక్ ఏది? పంజాబ్ నేషనల్ బ్యాంకా, అలహాబాద్ బ్యాంకా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానా, బ్యాంక్ ఆఫ్ బరోడానా? మనకి పంజాబ్ నేషనల్ కాదు, స్టేట్ బ్యాంక్ కాదు, బ్యాంక్ ఆఫ్ బరోడా కాదు. Option B correct answer, Allahabad bank. దీని గురించి మీరు చూస్తే బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్, ఓకేనా? బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ 1770వ సంవత్సరం మొదటిది ఇది. ఈ యొక్క బ్యాంక్ అనేది బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ మొదటిదనమాట. బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ బ్యాంకు గురించి మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఇప్పటికీ పనిచేస్తుంది, ఓకేనా? దీని మీద కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. వీటిల్లో అంటే ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ మొదటి బ్యాంక్ అయినప్పటికీ ఇప్పటికీ పనిచేస్తూ ఉంది ఇది. వీటిల్లో అలహాబాద్ బ్యాంకు గురించి కూడా అడుగుతారు, ఓకేనా? అలహాబాద్ బ్యాంక్ గురించి కూడా అడుగుతారు. ఇప్పుడు ఈ యొక్క అలహాబాద్ బ్యాంక్ ఏదైతే ఉందో ఈ బ్యాంకు ఇండియన్ బ్యాంక్లో విలీనం అవడం జరిగింది. ఇండియన్ బ్యాంకులో విలీనం చేశారు అలహాబాద్ బ్యాంకుని. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. క్షత్రియ ఏ రాష్ట్రానికి చెందినటువంటి శాస్త్రీయ నృత్యం? క్షత్రియ ఏ రాష్ట్రానికి సంబంధించింది? మనకి అస్సాంకు సంబంధించింది, ఓకేనా? దీన్ని శంకర్ దేవ్ అనే వైష్ణవ సన్యాసి 15వ శతాబ్దంలో ప్రవేశపెట్టడం జరిగింది. 15వ శతాబ్దంలో ప్రవేశపెట్టారు. ఇది 2000 సంవత్సరంలో శాస్త్రీయ నృత్యంగా హోదా పొందడం అయితే జరిగింది. 2000 సంవత్సరంలో శాస్త్రీయ నృత్యంగా హోదా పొందింది. అతి కొత్తదన్నమాట ఇది, ఓకేనా? ఏది మనకి క్షత్రియ అనే శాస్త్రీయ నృత్యం. ఇది ఏ రాష్ట్రానికి సంబంధించింది? అస్సాంకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ ఏ వాయిద్యానికి ప్రసిద్ధి? బిస్మిల్లా ఖాను ఏ వాయిద్యానికి ప్రసిద్ధి? మనకి బిస్మిల్లా ఖాన్ అనగానే షెహనాయ్ గుర్తు రావాలి మీకు, ఓకేనా? దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనకి పెళ్ళిళ్ళలో బిస్మిల్లా అంటూ షెహనాయ్ ఊదుతారు, బిస్మిల్లా అంటూ షెహనాయ్ ఊదుతారని ఒక చిన్న గుర్తుంచుకోవడం కోసం మాత్రమే, ఇది పర్టికులర్ కాదు, గుర్తుంటుందని చెప్పేసి మీకు గుర్తుండడం కోసం చెప్పడం జరిగింది, ఓకేనా? ఇక దీని గురించి పూర్తిగా మనం చూస్తే 2001 సంవత్సరంలో లతా మంగేష్కర్ గారితో పాటు ఈ యొక్క బిస్మిల్లా ఖాన్ గారికి కూడా భారతరత్న అవార్డు అనేది లభించడం జరిగింది. ఎప్పుడు? 2001 సంవత్సరంలో. ఎర్రకోటపై స్వాతంత్ర దినోత్సవం నాడు షెహనాయ్ వాయించేవారు. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎర్రకోటపై స్వాతంత్ర దినోత్సవం నాడు షెహనాయ్ వాయించేవారు.
ఇక్కడి నుంచి ఆర్టికల్కి సంబంధించి మీకు క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఆర్టికల్స్ ఎంత ఇంపార్టెంటో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ప్రాథమిక విధులు ఫండమెంటల్ డ్యూటీస్ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడ్డాయి? ఏ రాజ్యాంగ సవరణ? మనకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడ్డాయి. ఏ సంవత్సరం? 1976వ సంవత్సరంలో 42వ సవరణ ద్వారా ఫండమెంటల్ డ్యూటీస్ అనేది చేర్చబడడం జరిగింది. సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సు మేరకు ఇవి చేర్చడం అయితే జరిగింది. ఎవరి మేరకు? సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సు మేరకు. ఓకేనా? మనకి ఆర్టికల్ 51A Russia నుండి తీసుకున్నాము. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఏంటి? ఆర్టికల్ 51A అనేది మనం రష్యా నుంచి తీసుకోవడం జరిగింది. ఈ పాయింట్ గుర్తొచ్చింది అందుకని చెప్పాను, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఈ 42వ సవరణని, ఓకేనా, మినీ రాజ్యాంగం అని కూడా అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనం రద్దు గురించి చెప్తుంది? అంటరానితనం అంటే అబొల్యూషన్ ఆఫ్ అన్టచబిలిటీ. ఓకేనా? బిఫోర్ ఆర్టికల్స్ వీడియో చేసినప్పుడు దాంట్లో కూడా చెప్పాను ఈ ఆర్టికల్ గురించి. అన్టచబిలిటీ అంటే ఏంటి? ఆర్టికల్ 17. ఓకేనా? 17వ ఆర్టికల్ అన్టచబిలిటీ గురించి చెప్తుంది. మనకి ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది ఫండమెంటల్ రైట్స్లోనే చాలా పవర్ఫుల్. దీనికి ఎవరు అంటే దీన్ని ఎవ్వరు ఉల్లంఘించలేరు అనమాట. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మనం ఈ యొక్క ఏదైతే ఆర్టికల్స్, అదేవిధంగా సవరణలు, తర్వాత షెడ్యూళ్ళు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఓకేనా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు వస్తాయి, వీటన్నిటిని మీరు ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతిని తొలగించే పద్ధతి ఏ ఆర్టికల్లో ఉంది? ఓకేనా, ఇంపీచ్మెంట్ అంటాం తొలగించే పద్ధతిని. ఓకేనా, ఏ ఆర్టికల్లో ఉంది అంటే ఆర్టికల్ 61. ఓకేనా, 61వ ఆర్టికల్. ఇది మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం? అమెరికా రాజ్యాంగం నుండి ఈ పద్ధతిని తీసుకోవడం జరిగింది. ఏది? భారత రాష్ట్రపతిని తొలగించే పద్ధతి అనేది మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్లో ఏ సభలోనైనా కానీ ప్రవేశపెట్టవచ్చు అనమాట. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మనకి ఆర్టికల్ 61 కదా, ఓకేనా, 6 పొజిషన్లో ఉన్న వాళ్ళు రాష్ట్రపతిని తొలగించే పద్ధతి అన్నారు కాబట్టి ఒకవేళ వీళ్ళని తొలగించాలనుకుంటే 6 నుంచి ఫస్ట్కి, అంటే ఫస్ట్ అంటే ఏంటి, తగ్గి కిందకి దిగి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎట్లా చెప్పాలంటే 6 అనేది టాప్ పొజిషన్ అనుకోండి, 1 అనేది 0 పొజిషన్ అనుకోండి. 0 పొజిషన్ అంటే తొలగించడం. ఈ విధంగా 6 నుంచి 1కి పడిపోతారు. ఓకేనా, తొలగించే పద్ధతి ఈ విధంగా 6 1. ఓకేనా, ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి.
పంచాయతీరాజ్ వ్యవస్థను ఏ షెడ్యూల్లో చేర్చారు? 11వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. మీకేంటంటే ఇక్కడ ఇంకొక విషయం తెలియాలి, 73వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ యొక్క 11వ షెడ్యూల్ని చేర్చడం అయితే జరిగిందనమాట. దీంట్లో 29 విషయాలు అనేది ఉంటాయి. ఓకేనా, 29 విషయాలు ఉంటాయి. Next question, doctor BR Ambedkar ఏ ఆర్టికల్ను రాజ్యాంగానికి ఆత్మ మరియు హృదయం, హార్ట్ అండ్ సోల్ అని పిలిచారు? ఏ ఆర్టికల్? ఎక్కువసార్లు ఎగ్జామ్లో కూడా వచ్చినటువంటి ప్రశ్న, ఆర్టికల్ 32. ఓకేనా, రాజ్యాంగానికి ఆత్మ మరియు హృదయం అని తెలుగులో, ఇంగ్లీష్లో హార్ట్ అండ్ సోల్ అంటారు. ఓకేనా, దీన్నే రాజ్యాంగ పరిహారపు హక్కు, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అని కూడా పిలుస్తారు. ఓకేనా, దీని ద్వారా సుప్రీంకోర్టు రిట్స్ అనేది జారీ చేస్తుంది, రిట్స్. ఓకేనా, ఆర్టికల్ 40 దేనికి సంబంధించింది? ఆర్టికల్ 40 దేనికి సంబంధించింది? గత ఆర్టికల్స్లో కూడా చెప్పాను, గ్రామ పంచాయతీ ఏర్పాటుకు సంబంధించి. ఎక్కడన్నా ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని గుర్తుంచుకోవడానికి కూడా పాయింట్ చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ పల్లెటూరులో గ్రామ సభకు వెళ్ళాలంటే 40 మంది పెద్ద మనుషులు కలిసి వెళ్తారు అని అట్లా గుర్తుపెట్టుకోమని చెప్పాను. ఆర్టికల్ 40 గ్రామ పంచాయతీకి సంబంధించింది. భారత రాజ్యాంగంలో ఉమ్మడి జాబితా ఏ దేశం నుండి స్వీకరించడం జరిగింది? కెనడానా, అమెరికానా, బ్రిటనా, ఆస్ట్రేలియానా? బ్రిటన్, అమెరికా, కెనడా కాదు, Australia. Option D correct answer. ఓకేనా, మనకి కేంద్రం మరియు రాష్ట్రం రెండు చట్టాలు చేయగలిగేటటువంటి అంశాలు అనేవి ఇందులో ఉంటాయి. ఓకేనా, ఉదాహరణకి విద్య కానీ, అడవులకు సంబంధించి కానీ ఈ విషయాలు అనేది మనకి ఉంటాయి. ఓకేనా, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు? ఆస్ట్రేలియా వాళ్ళు అందరితో కలిసి ఉంటారు అనే పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎట్లా అంటే ఆస్ట్రేలియా వాళ్ళు అందరితో కలిసి ఉంటారంటే ఉమ్మడి జాబితా, ఉమ్మడి జాబితా ఆస్ట్రేలియా. ఓకేనా, ఉమ్మడి జాబితా ఏ దేశం నుంచి తీసుకున్నాం? ఆస్ట్రేలియా. నెక్స్ట్, ఓటు హక్కు వయసును 21 నుంచి 18 ఏళ్లకు తగ్గించినటువంటి సవరణ ఏది? 21 నుంచి 18కి ఏంటది? 61వ సవరణ. ఓకేనా, రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు ఈ సవరణ అనేది జరిగింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఈ సవరణ అనేది జరిగింది. మనకి 61 గురించి ఇంకొక విషయం ఆల్రెడీ చెప్పాను మీకు బిఫోర్ కూడా. 61వ అమెండ్మెంట్ గురించి చెప్పాను. ఇంపీచ్మెంట్ ఆఫ్ ప్రెసిడెంట్కి సంబంధించి ప్రెసిడెంట్ని తీసేయాలంటే 61వ ఆర్టికల్ అని చెప్పేసి చెప్పాను. ఇది 61వ సవరణ. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, లోకసభ మరియు రాజ్యసభ ఉమ్మడి సమావేశానికి ఎవరు పిలుస్తారు? ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. పిలిచేది మనకి రాష్ట్రపతి. ఓకేనా? పిలిచేది ఎవరు? రాష్ట్రపతి. అధ్యక్షత వహించేది, అక్కడ అధ్యక్షత వహించేది మాత్రం లోకసభ. ఓకేనా? లోకసభ స్పీకర్ అధ్యక్షత వహించేది. పిలిచేదేమో రాష్ట్రపతి, అధ్యక్షత వహించేది లోకసభకు సంబంధించి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే 108వ ఆర్టికల్ ప్రకారంగా జాయింట్ సిట్టింగ్ జరుగుతుంది. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక అత్యవసర పరిస్థితి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ఏ ఆర్టికల్? మీకు ఈ ఆర్టికల్ గురించి బిఫోర్ వీడియోలో కూడా ఆర్టికల్స్లో చెప్పాను. మనకి చూడండి చివర 0 ఉంది, 360. 0 అంటే ఏంటి? పూర్తిగా డౌన్ అయిపోవడం. ఓకేనా? ఆర్థిక పరిస్థితులు పూర్తిగా మనకి అనుకూలించిన పరిస్థితుల్లో ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అనేది వస్తుంది. ఓకేనా? ఆర్థిక అత్యవసర పరిస్థితి అనేది వస్తుంది, ఆర్టికల్ 360. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకు సంబంధించి మోడల్ పేపర్. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఇవన్నీ. మనకి ఈ 2026 సంవత్సరంలో కూడా ఎగ్జామ్లో ఈ టైప్ ఆఫ్ ప్రశ్నలే ఉంటాయి, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్సే ఉంటాయి. కాబట్టి ఎవ్వరు నిర్లక్ష్యంగా అయితే వీడియోస్ అనేది చూడొద్దు, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఈసారి కంపల్సరీగా ఎక్కువ స్కోర్ అనేది వస్తుంది. మీకు మోడల్ పేపర్స్ అనేది అందిస్తూ ఉంటాను. సో ప్రతి ప్రశ్న దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఈ వీడియోలో అందించడం జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించిందో వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో మీరు మీ యొక్క కామెంట్ని అయితే రాయండి. పాజిటివ్ కామెంట్స్ నాకు ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినట్లయితే మీరు నాకు అదొక మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకొక విషయం, ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక నలుగురికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఎవరైనా జాయిన్ అయినట్లయితే మన ఇంగ్లీష్కి సంబంధించి అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అక్కడ ఉంటాయి. కాబట్టి అక్కడి నుంచి మీరు అవి కూడా ప్రిపేర్ అవ్వండి. Thanks for watching.